నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ సాంస్కృతి టౌన్షిప్ లో బ్లాక్ ఇరవై ఎనిమిది ఏ పోచారం మున్సిపాలిటీలో నూతనంగా ఏర్పాటు చేసిన సంస్కృతి క్లినిక్ డాక్టర్ ఎన్ గీత M B B S M D చే ఏర్పాటుచేసిన నూతన క్లినిక్ ప్రారంభోత్సవానికి ముఖ్యఅతిథిగా టౌన్షిప్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్, స్థానిక కౌన్సిలర్ బెజ్జంకి హరిప్రసాద్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభం చేసినారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, టౌన్షిప్ లో ఉన్న ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ మెట్టు బాల్రెడ్డి, డాక్టర్ హిమబిందు, డాక్టర్ రఘురాం, గీర్వాణి, ల్యాబ్ అధినేత MD దేవానంద్, పల్లె విజయ్ గౌడ్, బాలగోని చిన్న నరసింహ గౌడ్, డాక్టర్ గీత, కుటుంబ సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, టౌన్షిప్ లోని ప్రజలు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేసినారు. R T I nine news reporter M Mallesham, Medchal.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ విషా తస్మై దేశో మా ఇతి ప్రపన్నం అయం చ బ్రహ్మణస్పతిః. మే కామాన్ కామకామాన్ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ.
ఒక బాగుంది, ఒక ఫోన్ కావాలి.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు doctor Shashank, M B B S, D N B general medicine, D M neurology complete చేశాను. ఇక్కడ సంస్కృతి టౌన్షిప్లో సంస్కృతి క్లినిక్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది పర్టికులర్గా జనరల్ మెడిసిన్, జనరల్ ఫిజిషియన్ యొక్క సేవలు అందించడానికి ఇది స్టార్ట్ చేయబడింది. సో అన్ని రకాల జబ్బులు, అన్ని రకాల ప్రాబ్లమ్స్ కానీ, ఆస్తమా కానీ, మోషన్స్ కానీ, లేకపోతే అన్ని రకాల జనరల్కి సంబంధించిన డిసీజెస్ కానీ ఇక్కడ ట్రీట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి ప్రస్తుతం మేము ఈవినింగ్ టైంలో సర్వీసెస్ ఇస్తున్నాము, ఫైవ్ టు ఎయిట్ టైంలో. సో ముందు ముందు ఇంకా సర్వీసెస్ కూడా ఇవ్వాలని చూస్తున్నాము. న్యూరాలజీ లాంటి, గైనకాలజీ లాంటి సర్వీసెస్ కూడా ఇవ్వాలని చూస్తున్నాము. ఇక్కడ ఇవాళ స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అందరూ వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. Thank you.
I'm Doctor N Geethasri, general physician and diabetologist. ఈరోజు సంస్కృతి టౌన్షిప్లో సంస్కృతి క్లినిక్స్ అని స్టా స్టార్ట్ చేయడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది ఆ, ఈ దసరా నవరాత్రుల్లో స్టార్ట్ చేయడం. ఇక్కడ మనము అన్ని రకాల ఫీవర్స్, జ్వరాలని, బీపీ, షుగర్, థైరాయిడ్, చెస్ట్ సమస్యలు కానీ, మోషన్స్, వామిటింగ్స్, ఇట్లాంటి ఏ సమస్యలైనా చూడడం జరుగుతుంది. Thank you.
ఓం మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
కుమార్, ఇప్పుడు నార్మల్ కావాలని నీకు?
టాబ్లెట్ ఏం ఇంకా ఏమా
ఏం హెచ్ సార్ శశాంక్ సార్.
ఏం హెచ్చా? పేమెంటా?
విజయ్, విజయ్, ఇక్కడ సమీర ఉంటుంది, లోపల ఉంది, పిలువు.
వీడియో.